ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెదకొండూరు గ్రామ కమిటీ అనే ప్రోగ్రాంకి స్పెషల్ గెస్ట్గా వచ్చేసినటువంటి మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారికి, అలాగే మండల అధ్యక్షులకి, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా పెదకొండూరు గ్రామ కమిటీని ఏర్పాటు చేసినటువంటి పెద్దలకి, ఆ కమిటీ సభ్యులకి అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. ఇది ఈ పార్టీలో ఉండడం అనేది, జనసేన పార్టీలో మనందరం కూడా పనిచేసినందుకు, పని చేస్తున్నందుకు, ఈ పార్టీ చెప్తున్నందుకు నిజంగా చాలా గర్వంగా ఉంది. అలాంటి స్థాయిలో మన పవన్ కళ్యాణ్ గారు మన అందరినీ ఇక్కడ ఉంచారు. దాన్ని ప్రత్యేకించి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన అసలు రాష్ట్రాన్ని శాసించడం కాదు, ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన కారణం కూడా మన పవన్ కళ్యాణ్ గారే. ఆ స్థాయిలో జనసేన పార్టీని మనందరికి ఎంతో గౌరవించి ఈ స్థాయిలో మనందరం కూడా కాలేజ్ చేస్తున్న స్థాయిలో మనందరినీ పెట్టినందుకు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనాలు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి మన చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే 2 సార్లు ఆయన పార్టీకి, మన పార్టీ తరఫున టికెట్ వచ్చినా రాకపోయినా ఏది ఆశించకుండా, ఏమీ కోరుకోకుండా, ఎన్ని ఒడిదొడుకులు ఎదుర్కొన్నా కానీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఎంతో పాజిటివ్ మైండ్ తో, ఎంతో సౌమ్యంగా మనందరినీ ఒక కఠోరుగా ఆయన నిలబడి మనందరినీ ఈ పార్టీని ముందుకు చేసే దిశలో ఆయన పయనిస్తూ ఉన్నారు. నిజంగా ఆయన కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఒక గర్వించే స్థాయిలో రావాలి, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా చూసుకోవాలని చెప్పేసి మనందరం కూడా ఎన్నో కలలు కన్నాం. ముఖ్యమంత్రి గారు అట్లీస్ట్ ఆయన నిజంగా ముఖ్యమంత్రి అనే పేరు కాకుండా ఉప ముఖ్యమంత్రి అనే పేరు వచ్చింది, దానికి మనందరం కూడా హ్యాపీ. అయితే ఆయన ముఖ్యమంత్రి పదవి కూడా నాకు చాలా తక్కువ, నాకు తెలిసినంత వరకు ఏదో ఒక రోజు ప్రధానమంత్రి స్థాయిలో ఆయన వెళ్తారు. ఆ కొద్ది 10 సంవత్సరాలు పట్టొచ్చు, 15 సంవత్సరాలు పట్టొచ్చు. ఒక రోజున 500 కాగితాల మీద గాంధీ గారి బొమ్మ చూస్తాం, ఫ్యూచర్ లో పవన్ కళ్యాణ్ బొమ్మ చూస్తాం మనం. ఆ రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఏదో ఉద్రేకపూర్వకంగా ఆవేశంగా అంత ఆనెస్ట్ వ్యక్తి, అంత నిజాయితీపరుడు ఈ రోజున రాజకీయాల్లో ఉన్నారంటే ఆ పార్టీలో మనందరం ఉన్నామంటే మనందరం చాలా అదృష్టవంతులు. నిజంగా కాళ్ళు ఎగరేసుకోవచ్చు. జై పవన్ కళ్యాణ్. అలాగే ఈ గ్రామ కమిటీకి ఇంతమంది ఇంత చక్కగా విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొండూరులో ప్రత్యేకంగా నాకు ప్రత్యేకమైనటువంటి నాకు సత్సంబంధాలు ఉన్నాయి. నేను ప్రజారాజ్యం పార్టీ నుంచి చూస్తా ఉన్నాను. ఇక్కడ చాలా పరిచయాలు ఉన్నాయి. పెదకొండూరు అనగానే ఎంత ఉత్సాహంగా పనిచేస్తారంటే, ఎంత అసలు మన పార్టీకి బలం మామూలుగా ఉండదు. ఇక్కడ నేను ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చూస్తా ఉన్నా. ఇక్కడ చాలా మంది పరిచయస్తున్నారు, నేను కూడా కొంతమంది తెలుసు అనుకుంటా. అలాంటి కొండూరు ప్రత్యేకించి వచ్చినందుకు మా అందరికి కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఎప్పుడు కూడా దానికి చాలా ఆనందంగా ఇక్కడ ప్రత్యేకించి వచ్చాం. మా సార్ కూడా వచ్చారు. అలాగే ఇంకొక విషయం, ఈ పర్సనల్, ఇవాళ మా పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమల్ గారి జన్మదినం ఇవాళ. వారికి మీ అందరి సమక్షంలో ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై పవన్ కళ్యాణ్, జై హింద్, జై చిల్లపల్లి శ్రీనివాసరావు గారు.